నమస్తే, ఆర్కే న్యూస్ కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా గండేడు మండలంలోని చిన్నవార్వాల్ గ్రామంలో బింగి బాలమ్మ భర్త పేరు లేట్ బింగి హన్మయ్య ఇల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కావడంతో ఇల్లు దగ్ధం కావడం జరిగింది. ఇంట్లో ఉన్న వస్తువులు, కూతురు పెళ్లికి తెచ్చుకున్నటువంటి లక్ష రూపాయల డబ్బులు కాలిపోవడం జరిగింది. ఆ కుటుంబంలో మొత్తం పదకొండు మంది కుటుంబ సభ్యులు నివసిస్తుంటారు. ప్రస్తుతం ఆ కుటుంబానికి తినడానికి వస్తువులు ఏవీ లేవని వాపోయారు. కుటుంబ సభ్యులు కుటుంబ పరిస్థితిని చూసి స్థానిక మండల అధికారులు మరియు జిల్లా కలెక్టర్ మరియు అదేవిధంగా స్థానిక పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి స్పందించి ఆదుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతూ వేడుకుంటున్నారు.
మహబూబ్ నగర్ జిల్లా గండీడ్ మండలంలోని చిన్నవర్వల్ గ్రామంలో షార్ట్ సర్క్యూట్తోన ఇల్లు దగ్ధం కావడం జరిగింది. దాని గురించి బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు. చెప్పు రాములన్న, ఏమైంది?
అన్న, మేము ఇంట్లో లేకుంటే మన ఇంట్లో లేకుండా సరికి ఇంకా అది ఎక్కడోళ్ళు అక్కడ పనికి వెళ్ళిపోయారు. ఇంట్లో ఉన్నసరికి ఆయన కరెంటుతోన ఆయన టీవీ ఇల్లు మొత్తం అటుకపోయింది సార్. ఇల్లు మొత్తం అటుకపోయింది అన్న. మేము వచ్చి చూసేటికల్లా ఇల్లు ఏం లేదు. ఇప్పుడు మా చెల్లి పెళ్లి కోసం అని తెచ్చిపెట్టుకుంటుంది పైసలు. ఇప్పుడు ఈ పరిస్థితి లేదు, ఇప్పుడు ఆ పరిస్థితి కట్టుకునే బట్టతోన తప్ప ఎలాంటి పరిస్థితి అయితే లేదు మాతోన. బీద కుటుంబం. ఇప్పుడు ఇవి కొనగలను, ఇప్పుడు మా వేసుకునే బట్ట తప్ప మళ్ళీ వేరే బట్ట కొనలేని పరిస్థితి ఉంది మాదైతే. దానికోసం మీరు ఏమన్నా సహాయపడరని నా విన్నపం.
అమ్మా చెప్పు, దాని గురించి చెప్పాక. ఇంకా బ- బట్టలు కానీ మొత్తం అన్ని సామాన్లు కలిపిన లోపల.
అన్ని కలిపోయినాయి సార్, మొత్తం కలిపోయి తిండికే లేవు అసలు, వేసుకునే బట్టలు కూడా లేవు.
బోర్డు నుంచి సర్క్యూట్ వచ్చి అది బోర్డు అంటుకుంది. నేను ఒక్కతున్నాం అంట.
మా ఇల్లు మొత్తం కాలిపోయింది.
మరి ఏమో అంటుకుంది అని చెప్పని బయట ఏమన్నా తీద్దామని వచ్చేలోపు అలా పక్కన బట్టలు ఉండే, బట్టలు గిట్ల అంటుకున్నాయి.
డబ్బులు కూడా తెచ్చి పెట్టుకుని ఇంటి పెళ్ళికి, డబ్బులు కూడా అంటుకుపోయినాయి సార్, ఏం లేవు.
అది మా అన్న వచ్చి అది బండి బంద్ చేసి ఇచ్చేలోపు అది ఆల్రెడీ పూర
చెప్పు రాములన్న, చెప్పు.
చెప్పు చెప్పు, నువ్వు గట్టిగా చెప్పు.
అంటుకుపోయింది.
అదే ఏడవకుండా
పరిస్థితి ఘోరం.
ఏడవకుండా చెప్పండి గట్టిగా.
ఓకే, ఇక్కడ చిన్నవార్వల్ గ్రామం లోపల మరొక దళిత కుటుంబం లోపల బింగి హన్మయ్య కొడుకు రాములు నివాసం లోపల ఇంతకుముందు సుమారు పదకొండు గంటల సమయం లోపల ఇల్లు విద్యుత్ షా షార్ట్ సర్క్యూట్తోన దగ్ధం కావడం జరిగింది. వాస్తవానికి మరి ఆ కుటుంబ సభ్యులు నిరుపేద కుటుంబము. వాళ్ళ చెల్లెల పెళ్ళికి కూడా సామాన్లు తెచ్చుకొని మరి వాళ్ళు వేసుకునే బట్టలు కానీ, తినే ఆహార పదార్థాలు బియ్యం కానీ, జొన్నలు కానీ అన్నీ లోపల ఇంట్లో ఉంటే అవి మొత్తం కూడా కాలిపోవడం జరిగింది. కాబట్టి దయచేసి మండల అధికారులు కానీ, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్న గారు కూడా స్పందించి బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.